అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారి ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం మరొకసారి వారి ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. ఒక్కొక్కరికి కూడా మనకు మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ఈ యొక్క పథకం ద్వారా ఆల్రెడీ లబ్ధి పొంది, అంటే ఈ యొక్క పథకాన్ని ఆల్రెడీ విడుదల చేసినా కానీ లబ్ధి పొందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్కరికి కూడా వారి అకౌంట్లోకి పదమూడు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. మరి ఈ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా వారి ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలను ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను విడుదల చేస్తూ వాళ్ళందరికీ కూడా మరింత మేలు చేస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా మరొకసారి ఈ యొక్క పథకాల ద్వారా మేలు చేసి వారికి లబ్ధి పొందడానికి మరొకసారి అవకాశం అయితే కల్పించబోతున్నారు. మరి ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ పథకం ద్వారా పదమూడు వేల రూపాయలను విడుదల చేసి వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఈ పథకాన్ని సంబంధించిన డబ్బులను విడుదల చేయబోతున్నారు. మరి పథకానికి సంబంధించిన డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు, ఎవరికి విడుదల అవుతుంది, ఎవరికి విడుదల కాదు, దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఈ యొక్క పథకం ద్వారా మనం ఎలా లబ్ధి పొందాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క పథకాన్ని అయితే మనకు ప్రారంభించబోతుందన్నమాట. మరి ఈ పథకం ద్వారా ఎక్కువ శాతం మంది పేద మధ్యతరగతి వాళ్ళంతా కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. మరి ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలి ముందు తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడట్లేదు. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel నుంచి మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. మరి ఇక మనం లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి పదమూడు వేల రూపాయలనైతే విడుదల చేయబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించి గత ఏడాది జూన్ నెలలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేసింది. కానీ ఈ పథకానికి సంబంధించి అప్పట్లోనే అంటే గత ఏడాది రెండు సార్లు డబ్బులు విడుదల చేసినా కానీ డబ్బులు పడినటువంటి మంది చాలామంది ఉన్నారు. మరి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా వారి ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఎందుకంటే మరొకసారి మరొక విద్యా సంవత్సరం అనేది మొదలు కాబోతుంది కాబట్టి ఆలోపే ఈ యొక్క పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులన్నింటినీ కూడా విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది ఏ పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం విడుదల చేయబోతుందో. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఒక్కో మహిళకు కూడా ప్రభుత్వం ఒక్క ఒక్క పిల్లాడు ఉంటే అంటే తల్లికి వందనం అనే పథకం ద్వారా పిల్లలు ఎంతమంది పిల్లలు ఉంటే ఒక తల్లికి అంతమంది పిల్లలకు కూడా ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. మరి గత ఏడాది జూన్లో తొలి విడత కింద దాదాపు మనకు అరవై లక్షల మందికి పైగా తల్లులకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు పదమూడు వేలు అయితే వేశారు. కొంతమందికి ఇరవై ఆరు వేలు పడ్డాయి ఇద్దరు పిల్లలు ఉంటే, కొంతమందికి ముప్పై తొమ్మిది వేలు పడ్డాయి. ఇట్లా వారి వారికి ఉన్నటువంటి పిల్లలను బట్టి వారి ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతూ రావడం జరిగిందనమాట. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్కరికి కూడా ప్రభుత్వం ఈ డబ్బులను విడుదల చేసినటువంటి నేపథ్యంలో మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి గతేడాది డబ్బులు విడుదల చేసినా కూడా పడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజంగా అర్హత ఉండి కూడా డబ్బులు పడినటువంటి చాలామంది తల్లులు ఇప్పటికి కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళంతా కూడా గ్రామ వార్డు సచివాలయాల చుట్టూ తిరిగి మనకు డబ్బులు ఖర్చు పెట్టుకుని గ్రీవెన్స్లు పెట్టుకోవడం జరిగింది. మరి ఇట్లా గ్రీవెన్స్లు పెట్టుకున్నా కానీ ఇప్పటి వరకు కూడా మనకు ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ను కూడా ఇక్కడ తీసుకురాలేదు. మరి తాజాగా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా తల్లుల ఖాతాల్లోకి మరొకసారి విడుదల చేస్తామని చెప్పి నిర్ణయం తీసుకోబోతున్నట్లు మనకు సమాచారం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో, తల్లులు ఉన్నారో, గతంలో మీకు అర్హత ఉండి మాత్రమే గ్రీవెన్స్ పెట్టుకున్నా మరే ఇతర కారణాలున్నా మీకు ఇక్కడ డబ్బులు రాదు. మరి గ్రీవెన్స్ పెట్టుకున్న వాళ్ళకి డబ్బులు రాదండి. ఎందుకంటే ఆ గ్రీవెన్స్లు ఇంకా క్లియరే కాలేదు, అసలు అసలు దీని గురించే పట్టించుకోలేదు. ఎందుకంటే చాలామందికి ప్రభుత్వం ఆరు దశల వెరిఫికేషన్ చేసింది. మరి ఆరు దశల వెరిఫికేషన్లో మొట్టమొదటిగా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం, మరి మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం వల్ల ఎక్కువ శాతం మంది మహిళలను ప్రభుత్వం ఇక్కడ ఇబ్బంది పెట్టడం జరిగింది. అంటే వారికి డబ్బులు పడలేదు, వారంతా కూడా బాగా ఇబ్బంది పడ్డారు. అటువంటి వారు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకున్నారు. అటువంటి గ్రీవెన్స్లు కూడా ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. అలాగే నాలుగు చక్రాల వాహనం అంటే కారు ఉందని చెప్పేసి చాలామంది లేకపోయినా కూడా ఉన్నట్టు చూపించడంతో వాళ్ళు గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. అది కూడా క్లియర్ కాలేదు. ఇక మూడోది చూసుకుంటే భూమి మెట్టా మాగాని పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉందని చెప్పి రావడం జరిగింది. కొంతమందికి తక్కువ భూమి ఉంటే ఎక్కువ భూమి ఉన్నట్టు చూపించి ఈ కారణం చేత కూడా డబ్బులు రాకపోవడంతో వీరి గ్రీవెన్స్ కూడా సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెడితే అది కూడా ఇంకా క్లియర్ కాలేదు. ఇక నాలుగో చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగం లేకపోయినా కూడా ప్రభుత్వ ఉద్యోగం ఉన్నట్లు చూపించడంతో అది కూడా వాళ్ళు గ్రీవెన్స్ పెట్టుకుంటే ఆ గ్రీవెన్స్ ఇంకా క్లియర్ కాలేదు. ఇక ఐదో చూసుకుంటే ఆదాయపు పన్ను ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని చెప్పి రావడంతో వారు మళ్ళీ వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. అయినా కానీ అది కూడా ఇంకా క్లియర్ కాలేదు. ఇట్లా మనకు ఈ గ్రీవెన్స్లు అంటే ఈ యొక్క అనర్హతలు వచ్చాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పడంతో ఈ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారి గ్రీవెన్స్ ఇంకా క్లియర్ కాకపోవడంతో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలయ్యేటువంటి అవకాశం వాళ్ళకి లేదనమాట. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మీకు పట్టణాల్లో వెయ్యి చదరపడుగుల ఫ్లాట్ ఉంటే కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రాలేదు. ఇటువంటి వారందరూ కూడా గ్రీవెన్స్లు పెట్టుకున్న వారికి ఎటువంటి ప్రయోజనము లేకుండా పోయింది. మరి గతంలో మనకు డబ్బులు పడి అంటే ఒకరికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడకపోయినా అలాగే మనకు payment under process payment pay payment process అని చెప్పుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు వేయాలని చెప్పి మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అటువంటి వారందరినీ కూడా గుర్తించి ఒక జాబితా అనేది తయారు చేసి ఒక లిస్ట్ అనేది అందుబాటులో ఉందన్నమాట. మరి గ్రామ వార్డు సచివాలయాల్లో మాత్రమే ఈ లిస్టు మీకు తెలుస్తుంది. ఆన్లైన్ సర్వర్ అనేది పనిచేయట్లేదు ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి కూడా. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ఎందుకంటే మళ్ళీ కూడా విద్యా సంవత్సరం అంటే గత ఏడాది జూన్లో ఇచ్చారు డబ్బులు, మళ్ళీ కూడా ఈసారి అదే విధంగా జూన్లో స్కూళ్ళు తెరిచి అంటే వేసవి సెలవుల తర్వాత స్కూల్ తెరుస్తారు కదా, అప్పుడు మళ్ళీ కూడా తల్లికి వందనం పథకం అనేది విడుదల చేస్తారు రెండో విడత కింద. మరి అప్పుడు డబ్బులు పడాలి అంటే ఖచ్చితంగా మనము కొన్ని అప్డేట్స్ అయితే చేసుకుని ఉండాలి. మరి పెండింగ్ డబ్బులను అయితే ప్రస్తుతానికి వేసేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కూడా డబ్బులు పడతాయని చెప్పి ఈసారి ప్రభుత్వం అయితే పక్కాగా చెప్తూ ఉంది. మరి అది కూడా చూద్దాం, ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి డబ్బులు పడతాయా పడవా అని చెప్పేసి చూద్దాము. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి తల్లికి వందనం పథకానికి సంబంధించిన అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మహిళలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు, ఈ పెండింగ్ డబ్బులు మీకు జమ కావాలి అంటే ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే మనకు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు వచ్చినట్లే. ఈ పెండింగ్ జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. మరి బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా, దీన్నే ఎన్పిసిఐ లింక్ అంటారు, ఒకసారి చెక్ చేసుకోండి. గతంలో నేను చెప్పాను, చాలామందికి అన్ని అర్హతలు ఉండి డబ్బులు పడినటువంటి వారికి మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుని డబ్బులు పడతాయని చెప్పాను. అదేవిధంగా చాలామంది మహిళలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుని డబ్బులు అయితే వారికి జమ అవడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను అయితే తీసుకోండి. ఖచ్చితంగా ఈసారి ఎటువంటి వాయిదా లేదండి. ఎందుకంటే మళ్ళీ స్కూల్ తెరిచేస్తారు, మళ్ళీ ఇంకోసారి రెండోసారి రెండో విడత అమ్మఒడి తల్లికి వందనం వేయాలి. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం ఈ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఈ పెండింగ్ డబ్బులను అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక రెండో చూసుకుంటే రెండో విడత తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తున్నారు కాబట్టి ఈసారి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు అన్ని కూడా క్లియర్ చేసుకోండి. ఎందుకంటే గత ఏడాది మీరు చూసారు ఆల్రెడీ ఈ సమస్యలన్నీ కూడా మీకు వచ్చి దానివల్ల ఈ చిన్న చిన్న కారణాల వల్ల మీరు లబ్ధి పొందలేకపోయారు. కాబట్టి ఇటువంటి ఆరు దశల వెరిఫికేషన్ ఎవరికైనా ఉంటే మీరంతా కూడా ఒకసారి చెక్ చేసుకుని ఆరు దశల వెరిఫికేషన్లో మీకు మీటర్లు మీ పేరు మీద ఎక్కువగా ఉన్నా మీకు ఎక్కువగా కరెంటు బిల్లు వస్తూ ఉన్న వాటిని మార్చుకోవడం, ఇట్లా రకరకాల కారణాలన్నీ కూడా మీరు చేసుకుంటే కనుక దాని ప్రకారం ప్రభుత్వం మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈసారి తల్లికి వందనం డబ్బులు విడుదలైన వెంటనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోవాలి. అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు అప్డేటెడ్గా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి రాబోతున్నట్లు ప్రభుత్వం మరొకసారి తెలియజేసింది. మరి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మీ DERANGULA MAHESH channel తీసుకొస్తూ ఉంటుంది కాబట్టి మన ఛానల్ను చూస్తూనే ఉండండి. మరి యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, క్రోమ్లో కానీ, ఎక్కడైనా కానీ DERANGULA MAHESH అని చెప్పి సెర్చ్ చేస్తే చాలు మన వీడియోస్ వస్తాయి. మరింత సమాచారం తెలుసుకోండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించిన ప్రతి పథకానికి సంబంధించిన వీడియోలు అందుబాటులో ఉన్నాయి. మరి గత ప్రభుత్వానికి సంబంధించిన వీడియోలు అందుబాటులో ఉన్నాయి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని అప్డేటెడ్గా ఉంటే మీ ఖాతాలోకి యొక్క పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఇది అప్డేట్. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి.